మహాశివరాత్రి తిరునాళ్ల కోసం పల్నాడు జిల్లాలోని కోటప్పకొండ క్షేత్రం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఎంతో చరిత్ర ప్రభావం గల కోటప్పకొండ పర్యాటకంగానూ ప్రసిద్ధి పొందింది. శివరాత్రి పర్వదినాన త్రికోటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. భక్తుల తాకిడి దృష్ట్యా ఆధ్యాత్మికతో పాటు ఆహ్లాదాన్ని పంచేలా దేవాదాయ శాఖ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
నా పేరు చంద్రశేఖరరావు అండి. నేను శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం కోటప్పకొండ దేవస్థానానికి అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నానండి. మనకి ఫిబ్రవరి నెలలో, ఈ నెలలో మహాశివరాత్రి పర్వదినం ఫిబ్రవరి 26 ఉన్నది కాబట్టి దాని సందర్భ మహాశివరాత్రి పర్వదినం ఈ కోటప్పకొండలో అత్యంత వైభవంగా జరుగుతుందండి. ఈ దేవస్థానానికి ప్రాముఖ్యత ఏంటంటే మన భారతదేశంలో కూడా ప్రభలతోటి ప్రభంజనంగా జరిగేది ఒక కోటప్పకొండ దేవస్థానం అండి. ఈ దేవస్థానం స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించబడి ఉంది కాబట్టి ఈ దేవస్థానంలో కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి. దీని మీద మన సీఎం గారు, మన ఎండోమెంట్ మినిస్టర్ గారు, ఇన్ఛార్జి మినిస్టర్ గారు, అలాగే మన కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు, అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఈ దేవస్థానంలో అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి. ముఖ్యంగా భక్తులకి కావాల్సినటువంటి మంచినీటి సౌకర్యం, ప్రతి భక్తుడికి కూడా ఒక వాటర్ బాటిల్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని మా ఎండోమెంట్ మినిస్టర్ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు ఏర్పాటు చేస్తున్నాము. క్యూ లైన్లా కానీ మామూలుగా అన్ని దిక్కులు ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా డోనర్స్ ద్వారా మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేస్తున్నాము. పిల్లలకి బిస్కెట్లు, పాలు అవి కూడా ఏర్పాట్లు చేస్తున్నామండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు అన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అన్నీ కూడా మొత్తాన్ని కూడా రికార్డ్ చేస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు జరుగుతున్నాయండి. అదేవిధంగా అన్ని రకాల డిపార్ట్మెంట్లు అందరూ కూడా Panchayati Raj, roads and buildings, forest వాళ్ళు, హెల్త్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, ఈ విధంగా అన్ని రకాల డిపార్ట్మెంట్స్ కూడా అందరూ కూడా కలిసి అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందజేస్తూ దేవస్థానాన్ని ప్రతి భక్తుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేయడానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందజేస్తున్నారండి. అలాగే మీడియా వారు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందజేస్తూ దేవస్థానం యొక్క అన్ని కార్యక్రమాలు కూడా ప్రకటన చేస్తూ అన్ని సూచనలు చేస్తూ చక్కగా సహకారం అందజేస్తున్నారండి. ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ప్రతి భక్తులు కూడా ఉండటానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయండి.
సార్, హెల్త్కి సంబంధించి ఇప్పుడు ఈ డిసీజులు వచ్చి రెండు ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దానికి సంబంధించి ఏర్పాట్లు ఎలా చేశారు, ఏంటి, దాని వివరాలు తెలియజేయగలరు?
దానికి సంబంధించి హెల్త్ వారు కూడా అన్ని రకాలైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా దానికి సంబంధించి ఎటువంటి అయినా ఇబ్బందులు కలిగినా కూడా వెంటనే బెడ్స్ కానీ అంబులెన్స్ సిస్టమ్ కానీ అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని డిపార్ట్మెంట్ల వారు అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందజేస్తున్నారండి. అలాగే ఇక్కడ దీనికి డెవలప్మెంట్ సంబంధించి దేవస్థానానికి సంబంధించి అన్ని రకాల పెయింట్స్ అన్నీ కూడా ఏం చేస్తామండి. దేవస్థానాన్ని సుందరంగా తీర్చిదిద్దాము. అలాగే అదేవిధంగా లైటింగ్ తోటి, అలాగే విధంగా మైనర్ రిపేర్స్ ఏమైనా కూడా అన్నీ కూడా ఏర్పాట్లు ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. అలాగే మన కొండకి చుట్టింటికి కింద మట్టి జారిపోయింది, దానికి అన్ని రివిట్మెంట్ కూడా చేసి చక్కగా చేస్తున్నామండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి.
భక్తులు ఎంతమంది వస్తారని మీరు అనుకుంటున్నారు సార్?
ప్రతి భక్తులు కొండపై వరకు మాత్రం 1.5 లక్షల వరకు వస్తారని చెప్పి అనుకుంటున్నామండి. కొండ కింద అయితే దాదాపు 7-8 లక్షలు.